హాయ్ అందరికీ కామేశ్వర కామేశ్వరి పూజా అభిషేకం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అదేనండి, ఈజీగా ఉంటుందని కేకేపిఏ సెవెంటీ సెవెన్ ఛానల్గా షార్ట్కట్గా పెట్టాను. ఆధ్యాత్మిక బంధువులందరూ దసరాల్లో బిజీగా ఉన్నారనుకుంటున్నాను. ఎలా సాగుతున్నాయి మీ నవరాత్రి పూజలు? నిన్న దసరా మొదటి రోజు మా బావగారు ఆహ్వానం మేరకు సాలుచింతల, అదేనండి మన నెల్లూరు నుండి కోవూరు పోయే దారిలో వెంకటేశ్వరపురం ఫ్లైఓవర్ దాటిన తర్వాత సెంటర్లో సాలుచింతల సెంటర్లో వచ్చేటువంటి వెంకయ్య స్వామి గుడి వెళ్ళే భాగ్యం కలిగింది. అక్కడ దసరా మొదటి రోజు ఎంతో చక్కగా వైభవంగా జరుగుతున్నాయి. అక్కడ దసరా మహోత్సవాలు విశేషంగా జరుగుతున్నాయి. ఈ విషయాలు మీతో పంచుకుందామని, పంచుకుంటే బాగుంటుందని ఈ వీడియో తీశాను. చివరి వరకు చూడండి. వెంకయ్య స్వామి వారి దివ్య మంగళ స్వరూపం ఎంతో అద్భుతంగా ఉంది. సాలుచింతల మీకు చెప్పాను కదా, కోవూరు పోయే దారిలో మార్గమధ్యంలో ఉంటుంది. ఇక్కడ వెంకయ్య స్వామి వారు ప్రతిష్ఠితులై ఉన్నారు. దేవస్థానం ప్రాంగణం తెల్లటి స్తంభాలతో, తెల్లటి గోపురాలతో, బంగారు రంగుల కాంతులతో తీర్చిదిద్దబడినటువంటి అద్భుతమైన శిల్పాలకు ఆలవాలం. భక్తులు బాగా ఆకట్టుకుంటుంది. స్వామివారు నిర్మలంగా ప్రశాంతంగా భక్తులను భక్తులకు ఆశీస్సులు తెలియ అందిస్తున్నట్టుగా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈరోజు దసరా మొదటి రోజు పురస్కరించుకొని దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అలంకరణలో అమ్మవారు చాలా బాగున్నారు. అర్చక స్వామి నవగ్రహ మండపారాధన, కలిశ స్థాపన చేసి తదుపరి ఆవా షోడశోపచార పూజలు చేసి ఖడ్గమాల అష్టోత్తర పూజలు కుంకుమతో వచ్చిన భక్తులందరి చేత చేయించారు. భక్తులు చాలా చక్కగా భక్తిపూర్వకంగా కుంకుమ పూజ చేశారు. దేవస్థానం చూడడానికి అందంగా అందంగా ప్రశాంతంగా ఎంత చక్కగా ఉందో చూడండి. మీరు కూడా స్వామివారి దర్శనం చూస్తున్నారు ఇప్పుడు. ఇక్కడ వెలిసినటువంటి శ్రీ వెంకయ్య స్వామివారు అద్భుత మంగళ స్వరూపం. చూసారా ఎంత చక్కగా ఉందో. అర్చక స్వామివారు మనకి మంగళహారతినిస్తున్నారు. మీరు కూడా మంగళహారతిని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కండి.
మీరు కూడా హారతిని దర్శించండి, చక్కగా దండం పెట్టుకోండి. ఈ యొక్క కొరవ మిగతా విశేషాలని అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు. ఇలాగే మన ఛానల్ని చూస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ భక్తి భావాలను పది మందికి అందించే అవకాశాన్ని కల్పిస్తారని ధన్యవాదాలు.